Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ రోజు వచ్చేసి మనము మరిపెడ మండలం ఆల్రెడీ రైతు యొక్క ఫీల్డ్లో మనం ఫీల్డ్ చేశాము. సో రెండో దఫా తోట అయితే ఏరడం జరిగింది. ఏరిన తర్వాత కూడా కుప్ప చేయడం జరిగింది. సో కుప్ప చేసిన తర్వాత మనకు ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చే ఛాన్స్ ఉంది, అదేవిధంగా మనకు ఎంతమంది కూలీలు తెంపారు, సో మొదటి కాపు ఈ కాపు ఎంత పెరగవచ్చు, సో మొత్తం ఎన్ని ఎకరాల తోట వేసుకున్నారు, అదేవిధంగా ఎంత ఏ విధంగా సాగు చేశారు, మనకు ఆల్రెడీ మనము మొదట్లో మన వీడియో చేశాము. సో చూడొచ్చు మీరు కాయలు ఏ విధంగా, రెండో కాపు కాయలు ఏ విధంగా ఉన్నాయో కూడా చూడొచ్చు మీరు. సో ఎంతవరకు మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది, మన పూర్తి స్థాయి సమాచారము రైతు మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
నాలుగింతల పొడుగు.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే సార్. మల్సూరు అండి, నా పేరు పెద్ద మల్సూరు.
మల్సూర్ గారు. సో మనం ఎటువంటి అనుభవం లేని రైతు ఎటువంటి అనుభవం లేని రైతు సో మొదటిసారి మిరప తోట సాగు చేశారు. అందులో వచ్చేసి భీష్మ థర్టీ సిక్స్ అనే వెరైటీ మొదటిసారి అయితే సాగు చేయడం జరిగింది. ఎటువంటి అనుభవం లేకుండా ఈ సంవత్సరం అయితే సాగు చేయడం జరిగింది. సో ఈ యొక్క వాళ్ళ విలేజ్లోనే టాప్గా నిలిచారు మిరప సాగు దిగుబడి రా రప్పించడంలో. సో ఎటువంటి యాజమాన్యాలు పాటించారనేది ఒకసారి రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే, మీరు ఎంచుకున్న వెరైటీ ఏంటిది?
నమస్తే అండి. ఇత్తనం అండి సఫల్ భీష్మ థర్టీ ముప్పై ఆరు నెంబరు.
విత్తనం. మీరు ముప్పై ఆరు నెంబర్.
ఆ ప్యాకెట్ మీద ముప్పై ఆరు ఉందండి.
మీరు మీరు ఎంచుకున్న వెరైటీ వచ్చేసి సఫల్ భీష్మ థర్టీ సిక్స్.
అవునండి.
సో మొదటి కాపు ఎన్ని క్వింటాలు అయిందండి?
మొదగల కాపు నూట తొంభై ఎనిమిది కూళ్ళు అయినాయండి.
నూట తొంభై ఎనిమిది కూలీలు అయ్యారు.
నూట ఎనిమిది కూళ్ళకే.
కూలీలు నూట తొంభై ఎనిమిది మంది కూలీలు అయ్యారు.
ఆ కూళ్ళతోటి పద్దెనిమిది క్వింటాల పద్దెనిమిది కేజీలు ఎర్రకాయలు అయినాయండి.
ఎర్రకాయలు అయినాయి,
ఒక క్వింటా ఎనిమిది కేజీలు తాలుగాయ అయింది.
తాలుకాయలు అయినాయి.
అవునండి.
ఓకే, ఇప్పుడు రెండో కాపు ఎంతమంది తెంపారు?
ఇప్పుడు రెండో కాపు రెండు వందల ఐదు కూళ్ళు అయినాయండి.
రెండు వందల ఐదు. అంటే మొదటి కాపుకి ఒక ఏడు ఎనిమిది మంది ఏడు కూళ్ళు పెరిగినాయి ఒక పూట కూలు.
ఏడు కూళ్ళు పెరిగినాయండి. అవునండి. ఒక పూట కూళ్ళు పెట్టేది ఇప్పుడు
సో దానికి సంబంధం లేదు. సో దా ఇప్పుడు మొదటి కాపు పద్దెనిమిది క్వింటాలు పద్దెనిమిది కేజీలు మంచి కాయలు, కింటా ఎనిమిది కేజీలు ఏమో తాలుకాయలు.
తాలుగాయలు. అవునండి.
సో ఈ తాలుకాయలు అయిన చెట్టు మీద అయిందా లేకుంటే తెంపిన తర్వాత తాలు తాలు వచ్చిందా?
అది పచ్చికాయ తెంపిన పచ్చికాయ వచ్చిందే తాళైంది, కానీ చెట్టు మీద తాలుగాయ లేదు. ఇప్పుడు కాలేదు, ఈ స్టెప్ కాలేదు, లేదండి.
ఇప్పుడు కూడా లేదు. అంటే చెట్టు మీద మనం తా పచ్చికాయలు ఏరినవే తాళైనవి.
ఆ తాలు అవునండి.
సో ఆ విధంగా మనకు తాళైనా కానీ చెట్టు మీద అయితే తాలుకాయ తాలు శాతం అనేది లేదు.
చెట్టు మీద లేదండి. లేదు.
సో ఇప్పుడు ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు మొదటిసారి మీరు గమనించారు కదా, సో ఎటువంటి మీకు అనుభవం లేదు మిరప సాగు మీద, ఈ సంవత్సరం వేసుకున్నారు.
అవునండి. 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 అవును.
సో అయినా కానీ మీరు బ్రహ్మాండమైన దిగుబడి అయితే సాధించారు. సో ఇప్పుడు రెండో కాపుకి ఎంత దిగుబడి రావచ్చు మనకు?
అవును. ఇప్పుడు ఇరవై మూడు క్వింటాల వరకు అయిద్దని అంచనా ఉందండి నాకు, నా అంచనా ప్రకారం ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు.
ఇరవై మూడు క్వింటాలు అంచనా. ఎందుకంటే ఓకే ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు.
అవునండి.
సో నాకు తెలిసి ఈ రాశి చూస్తుంటే, ఈ కళ్ళం చూస్తుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్య అయితే కంపల్సరీ అవుతుంది.
అయ్యా అవునండి.
ఎందుకంటే మీరు చెట్టు మీద డ్రై అయినాయి.
చెట్టు మీద వడబారిందండి కాయ.
ఇప్పుడు మొదటి కాపుకి రెండో కాపు తేడా ఏంటంటే ఎండ పెరుగుతుంది కాబట్టి చెట్టు మీద నాకు తెలిసి seventy to eighty percent dry అవుతుంది.
అవునండి.
సో డ్రై అయిన తర్వాత మనం తెంపుతాం కాబట్టి మనకు కూలి శాతము పెరిగినా కానీ మనకు దిగుబడి దానికంటే ఎక్కువ పెరుగుతుంది. ఒకసారి కాయలు చూడొచ్చు.
అవునండి,
సో మొదటి కాపుకి రెండో కాపుకి మనకు కాయ సైజ్ ఏమైనా పెరిగి తగ్గిందా అండి?
తగ్గలేదండి, తగ్గలేదు.
తగ్గలేదు. సో తగ్గలేదు అంటే మొదటి కాపు ఎంత సైజు ఉందో సో రెండో కాపు కూడా కాయ అదే సైజు ఉంది.
ఈ ఈ రౌండ్ తగ్గలేదండి, రెండు సార్లు కూడా తగ్గలేదు. అవునండి, కలర్ బాగుందండి.
సో కలర్ కూడా చాలా బాగుంది. సో నేను ఎక్కడ చూడలేదు. సో చాలా మంది రైతులు కళ్ళ మామూలుగా వేస్తారు, పట్టాలు వేస్తారు, కానీ మీరు తాటాకులు వేశారు.
మాది వెనకట పొజిషన్ అండి.
సో వెనకట పొజిషన్.
వెనకట
సో దీనివల్ల ఉపయోగం ఏంటిది?
కమ్మాకులు అయితే కలర్ వస్తుందని వెనకటోళ్ళు అనంగా విన్నా ఒకసారి రెండు సార్లు.
కమ్మాకులు వేస్తే
మిరపకాయల మీద వాళ్ళు తోట వేసిన వాళ్ళు అనేది మిరప కమ్మాలు నరికేది వాళ్ళు, దేనికంటే మిరపకాయల మీద కప్పాలి అంటే ఆహా కప్పాలి మరి, ఎందుకంటే కలర్ పోదు కాయకు మంచిగా ఉంటుందని అదే అదే విధానంగా నేను ఫాలో అయినా అన్నట్టు.
అవును ఓకే. సో నేను ఒక టూ ఇయర్స్ నుంచి ప్రతి ఒక్క రైతుతో ఫాలో అవుతున్నా. ఈ విధంగా ఎవరు కప్పాలి, మీరే మీ దగ్గర చూస్తున్నా.
అవునండి, అవునండి,
అంటే వెనకట్టే వేసేవాళ్ళు, మా నాన్న వాళ్ళు కూడా వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు దాన్ని ఎవరు పాటించట్లేదు. ఇప్పుడు మీరు వేసుకున్న దానివల్ల ఉపయోగం ఏంటంటే ఒక మాట రైతులకు చెప్పండి.
అవునండి.
ఇది
తాటికమ్మ ఆకులు వేసుకోవడం వల్ల కాయ కలర్ చేంజ్ కాదు, కాయ మంచి ఎర్రగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
కాయ కలర్ చేంజ్ కాదు, ఎర్రగా ఉంటుంది. ఓకే.
ఇప్పుడు
సో దాన్ని దానికి కాయకి సంబంధం అయినా మీకు తెలిసి తెలుసా ఏమన్నా?
తెలిసే కానీ కమ్మాకులు కొట్టుకుని వస్తా అంటే నెత్తిన పెట్టుకుని వచ్చిన కాటిని అయితే నాకు అంత చల్లదనంగా అనిపించింది.
అవును, ఎందుకు చల్లదనం,
అయితే నాకెంత చల్లదనం ఉందో కాయకంత చల్లదనం ఉంటుంది అనేది నా భావన.
చల్లదనం. ఓకే, కాయ అనేది ఏసీలో ఉన్నట్టు ఉంటుంది ఇక, అంతేనా?
అవునండి, అవునండి,
సో కాయ కలర్ అనేది చేంజ్ కాదు, క్వాలిటీ ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది.
అదే విధంగా ఉంటుంది.
సో ఆ విధంగా. సో మనకు మొదటి కాపు వచ్చేసి ఇరవై క్వింటాల దాకా అయింది. సో రెండో కాపు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు అయింది. సో మనం ఫీల్డ్ పెట్టేటప్పుడే చెప్పాము. మొత్తం పొలం ఎంత?
ఎకరం పది గుంటలు ఉంటుందండి. ఎకరం నర వేసినా కానీ ఒక పది గుంటలు కొట్టకపోయింది, తాగా ఉసుకుందండి ఇదంతా మేర పెట్టి.
ఎకరం పది గుంటలు కొట్టుకోపోయింది. ఇప్పుడు పెద్దవానకు కొట్టుకుపోయిందా?
అప్పుడు పోయింది.
ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు పెద్దవాన వచ్చింది.
అవునండి,
సో దానికి కొట్టుకుపోయిందా? సో ఎకరం నిగ్రం వచ్చేసి ఎకరం పది గుంటలు, ఎకరం పది గుంటలు నిగ్రం.
ఎకరం పది గుంటలు ఖచ్చితంగా.
సో పది పదినో పన్నెండు.
అవును,
సో ఎకరం పది గుంటల్లో మనకు మొదటి కాపు ఇరవై క్వింటాలు వెళ్ళింది.
అవునండి.
సో రెండో కాపు వచ్చేసి మీరు చూస్తున్నారు ఈ కళ్ళం, ఒకసారి చుట్టూ తిప్పండి. సో మనకు దాదాపు
ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు క్వింటాల వరకు నా అంచనా అయితే ఉన్నది అందాగా.
ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్య వస్తుంది.
అవునండి, వస్తుందా
ఇరవై ఐదు అయితే గ్యారెంటీ వస్తుంది, అంత ఎక్కువ ఉన్నాయి నాకు తెల చూస్తున్నా కదా.
కూలీలు కూడా అంటూనే ఉన్నారండి.
అవునవును, కూలర్లు కూడా మనకు మొదటి కాపు నుంచి రెండో కాపు పెరిగారు.
ఇరవై ఐదు క్వింటాలు అవుతుంది. తెంపిరండి కాయ కదా.
అవునవును. ఇంకోటి వచ్చేసి అంటే ఆల్రెడీ డ్రై కాయ తెంపిరు కాబట్టి మనకు ఆటోమేటికల్లీ మనకు కింటాస్ అనేది పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది.
అవునండి, అవునండి. చిన్న చిన్నగా రాని తాలుగాయ కూడా ఇప్పుడు వచ్చిన పచ్చికాయ తాలుగాయ అయింది.
ఖచ్చితంగా మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు అయితే, అంటే మొదట ఇరవై, నెక్స్ట్ రెండోది వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు, అంటే మనకు ఇక్కడే మనకు నలభై ఐదు వచ్చేసింది.
అవునండి, అవును.
సో నెక్స్ట్ మనకు ఇంకా పొలంలో ఎంత వచ్చే అవకాశం ఉంది?
పది క్వింటాల వరకు, తొమ్మిది పది క్వింటాల వరకు అయ్యే అంచనా అనిపిస్తుందండి.
తొమ్మిది పది క్వింటాలు.
కాయ కూడా బాగుంది చెట్టుకు.
సో ఓకే ఓకే తొమ్మిది పది క్వింటాలు. సో తొమ్మిది పది అంటే ఎనిమిది అనుకోండి.
ఎనిమిది క్వింటాలు వేసుకున్నాం.
సో మనకు ఇరవై ఇరవై ఐదు నలభై ఐదు నలభై ఐదు ఇంకో ఎనిమిది తొమ్మిది పది పది దాకా వచ్చే అవకాశం ఉంది.
అవునండి,
అంటే యాభై ఐదు వరకు వచ్చేసింది మనకు ఎకరం పది గుంటలకి యాభై ఐదు క్వింటాలు.
అవునండి.
సో ఇక్కడ మరిపెడ మండలంలోనే టాప్గా నిలిచారు సో కోడి మల్చూరు గారు. సో మొదటిసారి వ్యవసాయం చేశారు. వ్యవసాయం చేయడం కాదు, మిరప సాగు మొదటి మిరప సాగు మొదటిసారి వేసుకోవడం అయితే జరిగింది.
ఎన్నడి మిరప సాగు లేదండి.
సో అందరికంటే టాప్గా అయితే పండించారు, అధిక దిగుబడి అయితే సాధించారు. సఫల్ భీష్మ థర్టీ సిక్స్ తోటి మొదటిసారి వేసుకున్నారు.
థర్టీ సిక్స్
మనకు దాదాపు ఎకరం పది గుంటలకి అరవై యాభై ఐదు క్వింటాల వరకు అయితే దిగుబడి సాధించారు. సో బయట చాలా మంది రైతులు కాల్ చేసి చెప్తున్నారు, ఈ తోటను కూడా దూరం నుంచి ఒక ఎనభై తొంభై కిలోమీటర్ దూరం దూరం నుంచి వచ్చి వచ్చి చూసారు చూశారు.
చాలా మంది చూసారండి, వచ్చిండండి. అవునండి, అవును
ఆల్రెడీ టూ టైమ్స్ వీడియో చేశాం కదా. సో ఆ వీడియో చూసి ఈ తోటను చూడడానికి దాదాపు ఎనభై తొంభై కిలోమీటర్ నుంచి దారం చాలా మంది రైతులు అయితే వచ్చి చూశారు.
వచ్చింది వచ్చిరండి, చాలా మంది వచ్చారు.
చూశారండి? వచ్చారా?
మేము రెండోసారి తోట ఏరుతా అంటే నమ్మటలే, ఇది ఫస్ట్ సారి తోట అంటారు.
ఓకే. అంటే రెండోసారి తెంపేటప్పుడు ఇంకా తెంపలేదు, ఇప్పుడే
కాదండి ఏరినామండి అని జనాలు వచ్చి చూసి ఫస్ట్ సారి కాయ అంటే కాదండి అని పట్టి చూపించిన
ఆల్రెడీ ఇంతకుముందు తెంపేశాము, ఇరవై క్వింటాలు వెళ్ళింది, ఇప్పుడు రెండోది అని చెప్పారా?
అని చెప్ప చెప్పినాక అప్పుడు నమ్మారు.
అప్పుడు నమ్మారు.
అవును,
అంటే రెండో క్యాప్ తెంపే వరకు కూడా మనకు ఇంకా ఇంకా కాయలు తెంపనట్టే అంత బాగుంది తోట.
ఫస్ట్ సార్ ఫస్ట్ కాకపోతే ఉంది అట్లా పడుతుంది. అవునండి,
సో మనకు మీరు ఇప్పుడు మందులు స్ప్రే చేసి ఎన్ని రోజులైంది?
రెండు నెలలు రెండు నెలలు దాటింది.
రెండు నెలలు. అంటే మొదటి కాపు తెంపిన తర్వాత మీరు స్ప్రే చేయలేదు,
మొదటి కాలు తెంప ముందే ఫీల్డ్ పెట్టక ముందు వారం ముందు కొట్టిన, ఇక అంతే, ఇక కొట్టలే ఇక.
కొట్టలేదు.
అవును,
కానీ రెండో కాపు తెంపే వరకు కూడా తోట నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
అంటే ఫస్ట్ కాపు తెంపే తోటలాగా మాదిరి ఉంది.
అవును,
సో అక్కడ ఏంటంటే ఆ చెట్టుకి ఎటువంటి నల్లి అటాక్ కానీ తామర పురుగు అటాక్ కానీ లేదు,
కాలే కాలే అసలు నల్లి అనేది దానికి అటాక్సే కాలే.
అటాక్ కాలేదు.
అవునండి,
సో అన్నిటిని తట్టుకుంటుంది. ఆ
ఒకవేళ నల్లి వస్తే ఒకవేళ మన ముఖం మీద దోమ ఇట్లా కొట్టినట్టుగా అది నల్లిని ఇట్లా తీసేసింది అనిపిస్తుంది నాకైతే.
సో సో ఈ సీడ్ వచ్చేసి మనకు ఏ విధంగా అనిపించింది మీకు?
నాకు మంచిగా అనిపించింది అండి.
మంచిగా అనిపించింది. ఈ
ఇప్పుడు ఈ సీడు రైతులు వేసుకుంటారు, పండించుకుంటారు, ఎవరు పెట్టుకున్నా కానీ దీనివల్ల నష్టం అయితే లేదు. మందులు కూడా కొట్టలేదు కాబట్టి నేను ఎక్కువ
పెట్టుబడి ఎంతవరకు కావచ్చు మ్యాక్సిమం ఎకరం పది గుంటలకి?
నాకు ఒక అరవై నుంచి యాభై అరవై డెబ్బై మధ్యన లోపు అవుతుంది.
డెబ్బై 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 వేలలోనే మీరు ఎకరం పది గుంటలకి ఎంత?
అవునండి, నేను దానికి జనకలే, ఇప్పుడు కూలీల కూళ్ళకు జనుకుతున్నా. మిరపతోట మందులు కొట్టిన దానికి భయపడలేదు, దానికి దానికి పెట్టుబడి పెట్టలేదు, మామూలుగా పెట్టినా. ఇప్పుడు ఏరిన కూళ్ళకు మినిమం అప్పుడు ఇప్పుడు రెండు సార్లు ఎత్తాకనే నేను డెబ్బై వేలు పెట్టి ఆరు ఎకరాల భూమి కొన్నా. అట్లా ఇవాళ డెబ్బై వేలు ఒక రోజు కూలీలకు డెబ్బై రెండు వేలు అంటే నేను పరేశాను అవుతాను.
ఓకే. సో మంచి దిగుబడి అయితే సాధించారు.
అవునండి,
ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు కాయ సైజ్ కూడా ఎక్కడ తగ్గలేదు.
తగ్గలేదండి, తేడా ఏం లేదు అసలు, ఇంత తేడా లేదండి.
మొదటి కాపుకి రెండో కాపుకి కాయ సైజ్ తేడా లేదు. సో మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచులు
మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచులు ఉందండి, మూడు ఇంచులు నాలుగు పక్క. ఇంతవరకు అయితే కాయ సైజు తగ్గలేదు.
సైజ్ తగ్గలేదు. కలర్ కూడా చాలా బాగుంది.
కాయ కూడా కలర్ బాగుందండి.
కలర్ కూడా చాలా బాగుంది.
ఈ తాటి కమ్మలు కప్పడం వల్ల కూడా కలర్ చేంజ్ కాలే మనం.
మొదటి కాపు అమ్మారు కదా, ఎంత రేటు పడ్డది అది?
అవునండి, మొదటి కాపు పదమూడు వేల ఆరు వందలు పడుతుందండి.
పదమూడు వేల ఆరు వందలు. అప్పుడు జెండా పాట
తాలు జెండాపాట అలా పద్నాలుగు వేల యాభై ఎనిమిది అట. నేను పోలేదండి, వేసి పంపినా.
పద్నాలుగు వేల యాభై, అంటే ఒక నాలుగు వందల డిఫరెన్స్.
అవునండి,
సో నాలుగు వందల డిఫరెన్స్లో మనకు మన రేట్ అయితే వచ్చింది.
అవునండి.
అంటే క్వాలిటీ బట్టి, అంటే చూశారు కదా ఇక్కడ పద్నాలుగు వేలు మనకు జెండా పాట అంటే పదమూడు వేల ఆరు వందలు పడ్డది. సో అంటే క్వాలిటీ బట్టి మనకు జెండా పాటకి ఈక్వల్గా అయితే మనకు ఈ కాయ అయితే పోవడం. ఎందుకంటే తేజ ప్యూర్ తేజ వెరైటీ అండి ఇది. చూడొచ్చు మీరు, కాయ సైజ్ చూడొచ్చు, ఏ విధంగా ఉందనేది చూడొచ్చు. ఇది రెండో కాపు కాయ కూడా మనకు ఎక్కడ తగ్గకుండా సైజులో కానీ కలరింగ్లో కానీ ఎక్కడ తగ్గకుండా ఎంత నీట్గా ఉందో చూడొచ్చు మీరు.
మీకైతే సూపర్గా ఉందంటావు. ఓకేనా? ఏమంటావు? బాగుందా? మీకు నచ్చిందా అన్న? అన్నా మీకు నచ్చిందా? మీరు కళ్ళతో చూస్తున్నారు కదా, బాగుందా? అందరికీ మీ ఊళ్ళో వాళ్ళకి చెప్తారా? ఓకే, ఇప్పుడు రైతు మాటల్లో అందరి మాటల్లో మనం తెలుసుకున్నాము. ఇదైతే సూపర్ గా ఉంది.
ఇక్కడ ఏమో కానీ మేడిదెబ్బల కన్నా అయితే వాళ్ళు గుండె వలుగుతారన్న.
మా వైపు కూడా తోటలన్నీ ఆ, మొత్తం బ్రస్ట్ అయిపోయినాయి, ఎక్కడ అయినాయి కాలిపోయినాయి.
అసలు తొంభై శాతం మొత్తం ఇదే.
మా నల్లి ఉద్రిక్తంగా తట్టుకోలేదు.
ఎట్లా ఉందట? నెంబర్ వన్ ఉందన్న తోట.
ఈ విత్తనం అయితే సపోర్ట్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్ అనేది అయితే సూపర్.
అసలు కాచి ఇట్లా అడ్డం ఒరిగింది. వాళ్ళైతే ఇప్పుడు నేను అక్కడికి పోతే మా బావ ఇంటికి పోతే వాళ్ళు వస్తారు, ఏ నారు తెచ్చినవారు మీ బావకి ఎందుకు ఇచ్చినవారు, అసలు వాళ్ళు ఫుల్లుకు చచ్చిపోతారు.
ఎన్నో రకాల సీడ్స్ అయితే వస్తున్నాయి మార్కెట్ లో. అదే రకంగా ఇంకోటి ఏంటంటే రైతు సోదరులకు నేను చెప్పేది ఏంటంటే ఒక మాట మీకు మరీ మరీ గట్టిగా చెప్తున్నా, ఇక్కడ భీష్మ థర్టీ సిక్స్ ముప్పై ఆరో నెంబర్ని అయితే మీరు లెక్క పెట్టుకోవాలి.
వాళ్ళు నాలుగు ఎకరాల దానికి వేసారులే కానీ అంటే మన సీడు ఎకరన్న ఎకరన్నర దానికి పడ్డది, ఎకరన్న దానికి పడ్డది. కానీ మా బావ వేరే తెచ్చుకుని అది పోయింది, దెబ్బతిన్నది. ఇంతవరకు బాగుంది, వాళ్ళు చచ్చిపోతారు అసలు.
చాలా ముప్పై ఆరో నెంబర్ అనేది చాలా ఇది ముఖ్యమైనది, ఇంపార్టెంట్.
వాళ్ళగానే వస్తారు మేడిదెబ్బల నుంచి రమ్మన్న, వస్తారో రారో.
ముప్పై ఆరో నెంబర్ అనేది కంపల్సరీ భీష్మ పక్కన ముప్పై ఆరు ఉంటేనే అది ఒరిజినల్.